స్త్రీలు గర్భవతిగా ఉన్నప్పుడు మంచి సాహిత్యం చదవాలని, మంచి పాటలు వినాలని, ఆధ్యాత్మికతపై ఏకాగ్రత పెట్టాలని పెద్దలు చెప్పడం మీరు తరచుగా వినే ఉంటారు. ఎందుకంటే కడుపులోని పిల్లలు అవన్నీ విని అర్థం చేసుకుంటారనే నమ్మకం. పిల్లలు సంగీతానికి ప్రతిస్పందిస్తారని వైద్యులు కూడా అంగీకరించారు. ప్రజలు కూడా భజనలు, భక్తి పాటలు మొదలైన వాటిని వినమని సలహా ఇస్తారు. ఇలాంటి ఓ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ గర్భిణీ స్త్రీ హనుమాన్ చాలీసాను తన కడుపులో ఉన్న బిడ్డకు వినిపించడంతో బిడ్డ రియాక్ట్ అవుతోంది. మొదట ఆమె ఓ సినిమా పాటను ప్లే చేస్తుంది. ఆ పాటకు బిడ్డ ఎలాంటి రియాక్షన్ ఇవ్వదు. తర్వాత ఆమె హనుమాన్ చాలీసాని ప్లే చేస్తుంది. అప్పుడు ఆ బిడ్డ కదులుతున్నట్లుగా వీడియోలో మనం చూడవచ్చు. ఈ వీడియోని ఇన్స్టాగ్రామ్ ఖాతాదారు పోస్ట్ చేశారు. ఆ మహిళ తన బిడ్డ హనుమాన్ చాలీసాకు ఎలా స్పందిస్తుందో కెమెరాలో చూపిస్తున్న వీడియోను పోస్ట్ చేయడంతో కొద్ది క్షణాల్లోనే వైరల్గా మారింది. ఈ వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇప్పటికే కోటికి పైగా వీక్షణలను పొందింది. అయితే చాలా మంది తమ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. ఓ వ్యక్తి బాబు లోపల అంతా వింటున్నాడు, హనుమంతుని ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి అని కామెంట్ చేశారు. ఆ వీడియోపై చాలా మంది జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తున్నారు.